రోజు కార్యక్రమం మూడో రోజు మున్సిపల్ పరిధిలో పెట్టుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు మరి ప్రభుత్వ విప్ గారైన ఆది సీనన్న గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఇతర హోదాలున్న ప్రజాప్రతినిధులకు, మరి వేదిక ముందున్న పార్టీ నాయకులకు, మెప్మా స్టాఫ్కు, మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ ప్రజాపాలన విజయోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
పెద్దలకు, మన వీడియో మిత్రులకు, మహిళా సంఘాల సభ్యులందరికీ, మన విఐపీస్ అంటే ఈరోజు అసలు మన వేములవాడ, సిరిసిల్ల రెండు జంట నగరాలు ఒకటే దగ్గర కలిసినట్టున్నాయి. మనల్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ మహిళలను ప్రోత్సహిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన మన మున్సిపల్ చైర్పర్సన్, మన కమిషనర్ గారు, మహిళలు అంటే నిజంగా మహిళల్లాగానే ఈరోజు అందరం కూడా అన్ని కార్యక్రమాలను తీసుకెళ్ళినాం. మన అన్న వాళ్ళు అంటే పెద్దలు, ఇప్పుడు గ్రంథాలయం చైర్మన్, మన మార్కెట్ చైర్మన్, మన పట్టణ అధ్యక్షులు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంకా కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలను ఇలానే తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అందరి ప్రభుత్వము ఓన్లీ రాజకీయాలు కేవలం ఎలక్షన్స్ మట్టుకు మాత్రమే ఉండాలి. తర్వాత ఏ ప్రభుత్వమైనా అందరు కలిసికట్టుగా పనిచేసుకుంటూ పోవాలి. మరియు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్నత వర్గాలకనే కాకుండా మధ్యతరగతి, చిన్న తరగతి వర్గాలకి చాలా ఉపయోగపడే స్కీమ్లు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ముఖ్యంగా అన్నదాతలు కానీ నేతన్నలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. మరియు ఇన్ని 10 సంవత్సరాల నుండి ఎవరైతే ఉద్యోగం రాక నిరీక్షిస్తున్నారో వాళ్ళందరూ చాలా కష్టపడి చదివి ఉన్నారు. చాలా మటుకు వాళ్ళు ఉద్యోగాలు సంపాదించారు. అలాగే ఈ విజయోత్సవాల్లో భాగంగా ఈ సిరిసిల్ల నీట్గా అందంగా ఉండాలంటే ముఖ్య కారణం మన మున్సిపల్ కార్మికులు. వాళ్ళందరికీ ఈరోజు సన్మానం చేసి బెస్ట్ ఎంప్లాయ్మెంట్ అవార్డు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మున్సిపల్ స్టాఫ్ కానీ మరియు పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంలో ఏడాది విజయోత్సవ పాలన జరపాలని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు. ఈరోజు అర్బన్ డేగా రాష్ట్రమంతా కూడా ఓ పండగ వాతావరణం జరుగుతున్నటువంటి పరిసరాల్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశ సభాధ్యక్షులు స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పెద్దలు నావుల సత్యనారాయణ గారు, అదేవిధంగా ఈ వార్డు కౌన్సిలర్ ఉన్నటువంటి మిత్రులు దేవదాస్ గారు, కౌన్సిలర్లు రెడ్డి గారు, అదేవిధంగా ఇద్దరు రవిలు ఉన్నారు, రవి గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి లావణ్య గారు, మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి వారు కూడా లావణ్య గారు, స్వరూప గారు, లావణ్య పేరు స్వరూపారెడ్డి గారు, లావణ్య గారు, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులుగా ఉన్నటువంటి మిత్రులు ప్రకాష్ గారు, ఇంకా చాలామంది పెద్దల పేరు పేరున అందరికీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి సిరిసిల్ల పట్టణ ప్రముఖులు, మహిళా తల్లులు, యువకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సర కాలంలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రాష్ట్రంలో మంత్రివర్గ సహచర పెద్దల సహకారంతో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు మంత్రులు ఉన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు సైతం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి లక్ష్యంతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఒకటికొకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఏడాది పూర్తయినటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజానీకం విజయోత్సవాలు జరుపుకోవాలని చెప్పని ఇప్పటికే వరంగల్లో మహిళా తల్లులందరితో కలిసి మహిళా పండుగను జరుపుకున్నాం. మహబూబ్ నగర్లో రైతు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున వేలాది మంది పండగ జరుపుకున్న పరిస్థితి కూడా చూసినాం. రేపటి రోజు యువతకు సంబంధించిన పండగ వాతావరణం పెద్దపల్లిలో జరగబోతా ఉంది. సాయంత్రం 4 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 110 కోట్ల ప్రయాణాలు జరిగిన జీరో టికెట్ల మీద 340 కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించిన పరిస్థితులలో ఆర్టీసీ కూడా లాభసాటిగా ముందుకు పోయేటువంటి సందర్భాన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు పెంచుకొని పేదలకు ఏదైనా ప్రాణాంతక జబ్బు వస్తే, యాక్సిడెంట్ అయితే ఆ జబ్బు నయం చేయడానికి, ఆపరేషన్ చేసుకోవడానికి అప్పుల పాలు కాకుండా ఉండాలని చెప్పని 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచుకున్నాం. లేదు ఇంకా ఇబ్బంది అయితే ఎల్ఓసి పేరిట, సీఎం రిలీఫ్ ఫండ్ పేరిట కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో 800 కోట్ల పైచిలకు సంవత్సరాన్ని నిధులు మంజూరు చేసిన సందర్భం గుర్తు చేస్తున్నా. గత సంవత్సరం సగటు 400 కోట్లయితే ఈ సంవత్సరం సగటు 800 పైచిలు కోట్లు. ఉదార స్వభావం ఈ ప్రభుత్వానికి ఉందని చెప్ప.